ఒకవైపు 49 లక్షల మందికి రుణమాఫీ చేయాల్సి ఉంది, 22 లక్షల మందికి మాత్రమే రుణమాఫీ జరిగింది అని ఈరోజు ప్రభుత్వం ఒప్పుకున్నటువంటి మాట. మీరేమంటున్నారు? ఈ డిబేట్లో ఒక ప్రొఫార్మా ఉంది, ఈ ప్రొఫార్మా ప్రకారం రైతులు అధికారుల్ని కలిస్తే రుణమాఫీ జరుగుతుందని చెప్పేసి మీరు అంటున్నారు.
తప్పకుండా.
ఒకసారి ఆ ప్రొఫార్మా ఏంటి రైతులకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా inews వేదికగా?
ఇప్పుడు ఇందులో గవర్నమెంట్ ప్రకటన రుణమాఫీ మండల్ నోడల్ అధికారికి నియామకం, ఒక నోడల్ అధికారిని నియమిస్తాం. ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి మండలంలోని రైతు రుణమాఫీ సమస్యల వినతులను స్వీకరించుట మరియు పరిష్కరించుటకై జిల్లాలోని అన్ని 27 మండలాలకు రుణమాఫీ మరియు నోడల్ అధికారులు వ్యవసాయ శాఖ అధికారులను నియమించడం జరిగింది. నోడల్ అధికారులు ప్రతినిత్యం వారి కార్యాలయంలో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంటారు. వారి మండల రైతులు సమర్పించుకునే పత్రాలను తీసుకొని బాధ్యతగా ప్రభుత్వ వ్యవసాయ అధికారులకు అప్పగించడం జరుగుతుంది. జిల్లాలోని 27 మండలాలకు రుణమాఫీకి నోడల్ అధికారుల నియమితులైన వ్యవసాయదారుల పేర్లు, మొబైల్ ఫోన్లు అంటే చరవాణిలు కింద నెంబర్లతో సహా అధికారి పేరు, ఆయన పేరు, పక్కన సెల్ ఫోన్ నెంబరు, ఆయన ఇంటి నెంబర్తో సహా పెట్టడం జరుగుతుంది. దీన్ని ప్రతి మండలాధికారి వ్యవసాయ అధికారుల దగ్గర, అదేవిధంగా జిల్లా కలెక్టర్ల దగ్గర మనం పర్మనెంట్గా ఇప్పటికే ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఈ యొక్క ఫామ్స్ అన్ని కూడా పంపించడం జరిగింది.
ఒక రైతులు ఒక నిమిషం, రైతు ఒక నిమిషం అండి శ్రీకాంత్ గారు, ఒక నిమిషం నేను చెప్తాను.
వాట్సాప్ ఒక 15వ తారీఖు లోపు డెడ్ లైన్ ఇచ్చినటువంటి క్రమంలో ఈ డాటా అంతా సేకరించడానికి రైతులకు మీరు కనెక్ట్ అవ్వడానికి మీకు సమయం సరిపోలేదా?
లేలే, ఒకటేంటంటే ఇక్కడనే మీరు వాళ్ళు అడుగుతున్న ప్రశ్న, మీరు అడుగుతున్న ఒకటే
సార్ కాలయాపన శ్రీకాంత్ గారు,
ఇది ప్రజల్లో ఉన్న ప్రశ్న, ఇది
ప్రశ్న ఏంటంటే ప్రజల్లో
కాలయాపన అంతే.
ప్రజల్లో ఉన్న ప్రశ్న.
ఉన్న ప్రశ్ననే దాన్ని నివృత్తి చేస్తాం.
కాంగ్రెస్ అంటేనే కాలయాపన.
యాజ్ ఎ జర్నలిస్ట్ అడగాల్సిన బాధ్యత నా పైన ఉంది.
యాజ్ ఏ జర్నలిస్ట్గా బాధ్యత మీద ప్రజల నుంచి వస్తుంది. ఇప్పుడు ప్రతిపక్షాలు కూడా ఏలు పెట్టి ఆరోపణలు చేస్తున్నాయంటే తప్పు ఆరోపణలు చేస్తున్నాయి. ఏదైతే మేము 3 సార్లు రుణమాఫీ చేసినామో 100కు 100% చేసినాము.